Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మనోహరి అమర్కి దగ్గరైపోతుందన్న కోపంతో బాగి పైన ఆరు మండిపడుతూ, అసలు నువ్వేం చేస్తున్నావు, ఎక్కడున్నావు, నువ్వెక్కడుండాలి అని నిలదీస్తున్న ఆరుని, మీకు ఒక తమాషా చూపిస్తాను రెండక్క, నేనేం చేయాలో నాకు తెలుసు, నేను చేయాల్సిన పనినే చేస్తున్నాను అని అంటూ ముందుకు కదులుతున్న బాగిని విచిత్రంగా చూస్తూ ఉంటుంది ఆరు. అసలు మీకైనా ఏమైనా అర్థమవుతుందా అని గుప్తాని అడుగుతుండగా, నాకు అదే అర్థం కావట్లేదు అని గుప్తా ఆరుతో అంటుంటాడు. ఇక ఆ బాగి కిచెన్ పక్కకి వెళ్ళి రిఫ్రిజిరేటర్ పక్కన నిలబడి ఆరుని కూడా కిచెన్లోకి చూడమంటూ ఉంటుంది. ఇక అక్కడ అమర్ కోసం మనోహరి కాఫీ పెడుతూ ఉంటుంది. ఏం చూడాలి, మనోహరి కాఫీ పెడుతుంటే చూడాలా అని ఆరు అరుస్తుండగా, చూడండక్క అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఫస్ట్ కాఫీ పౌడర్ పోసి, ఆ తర్వాత మిల్క్ వేసి, ఆ తర్వాత షుగర్ వేయడానికి షుగర్ అని రాసున్న బాక్స్ని తీసుకుంటుంది మనోహరి. ఇక దాంతో, అసలు ఇది చూడడానికే ఇక్కడికి రమ్మన్నావా, నువ్వేం చేస్తున్నావు అసలు, అసలు బాక్సెస్ పైన షుగరు సాల్ట్ అని రాయడం ఎప్పుడు మొదలు పెట్టారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఈ రోజే మొదలు పెట్టాను, అసలు మీరు ఖచ్చితంగా అక్కడ గమనించండి, మీకేం తేడా జరిగినట్టు అనిపించట్లేదా అని అంటూ ఉండగా, వేస్తున్న షుగర్ వైపు చూసి అది సాల్టా అని ఆరు అడుగుతుండగా, అవును మనోహరి కోడి బుర్ర తెలిసే నేను ఇలా ప్లాన్ చేశాను, ఇప్పుడు ఉంటుంది అసలు మజా అని అంటూ ఉంటుంది బాగి. వద్దు, అలా చేయకండి, పాపం ఆయన ఇబ్బంది పడతారేమో అని గట్టి గట్టిగా ఆరు మాట్లాడుతుండగా, గట్టిగా మాట్లాడకండి, మనోహరికి అనుమానం వస్తుంది అని బాగి అంటుండగా, తనకి నా మాటలు వినబడవు కదా అని అనేస్తుంది ఆరు. ఇక దాంతో తనకెందుకు వినబడవు అని బాగి అడుగుతుండగా, నీకు మాత్రమే వినబడతాయి కదా, తనకు వినబడవు కదా అని ఆరు ఓపెన్ అప్ అవ్వడంతో వెనకాల నుండి గుప్తా ఆరు తలపై ఒక్క దెబ్బ వేస్తాడు. మళ్ళీ బాగి ఆరుని, అవును చెప్పండి అక్క, నాకు మాత్రమే ఎందుకు వినబడతాయి, మనోహరికి ఎందుకు వినబడవు అని బాగి అడుగుతుండగా లాజికల్గా ఇలా చెప్తూ ఉంటుంది ఆరు. తను దూరంగా ఉంది కదా, నువ్వు దగ్గరగా ఉన్నావు కదా, అందుకే అలా అంటున్నాను అని అంటూ ఉండగా, మనోహరి కాఫీ పట్టుకొని బయటికి రావడం చూసిన బాగి వెళ్ళి కృష్ణుని విగ్రహం దగ్గర దాక్కుంటుంది. చక్కగా మనోహరి కాఫీ కప్ని పట్టుకొని పైకి వెళ్తూ ఉంటుంది. ఆరు వద్దు పాపం ప్లీజ్, ఇప్పటికే ఆయన బుల్లెట్ దెబ్బ తగిలి హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చాడు కదా, ఆయనకు ఉప్పు కలిపిన కాఫీ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా అని ఆరు అంటూ ఉండగా, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, మనోహరి తన పనులు చేస్తుంది అన్నప్పుడు వద్దు మిస్సమ్మ నా పనులు చేస్తుంది అని చెప్పకుండా తన చెయ్యి పట్టుకొని అలా వెళ్ళిపోతారా, ఖచ్చితంగా ఆయనకు పనిష్మెంట్ పడాల్సిందే అని అంటూ వాళ్ళ బెడ్రూమ్ విండో దగ్గరికి వెళ్తుంది బాగి. రెండక్క అని అంటూ ఆరుని కూడా లాక్కెళ్తూ ఉంటుంది బాగి. ఇక విండోల నుండి జరిగిందంతా చూస్తూ తమాషా ఫీల్ అవ్వడానికి వాళ్ళు ముగ్గురు విండో దగ్గర నిలబడతారు. ఇక ఆరు మాత్రం ప్లీజ్ పాపమైన అని అంటుండగా, అవునక్క మీరెందుకు పాపం అంటున్నారు, ఆయన మా ఆయన, నేను ఏదో చిన్న తమాషా చేస్తే మీరెందుకు అంత తల్లడిల్లిపోతున్నారు అని మిస్సమ్మ అడుగుతుండగా, అది ఎలా చెప్పాలు అని మనసులో అనుకుంటూ, నీకన్నా ముందు మా ఆయన నీకెలా చెప్పాలే తింకరబుచ్చి అని ఆరు తనలో తాను తిట్టుకుంటూ ఉంటుంది. అలా కాదు మిస్ అమ్మ, పాపం ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చారు కదా, అటువంటి ఆయనకి ఉప్పు కలిపిన కాఫీ ఇస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని ఆరు బెంగగా అడుగుతుండగా, ఏం కాదులే అక్క, అయినా కాఫీలో ఉప్పు కలిపింది అని తెలుసుకోవడానికి ఒక చిన్న సిప్ వేస్తే చాలు, కాఫీ మొత్తం తాగాల్సిన అవసరం లేదు, మీరు తమాషా చూడండి అని అంటూ బాగి ఆరుని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి అమర్కి కాఫీ కప్ ఇవ్వడం, తాగబోతున్న అమర్ని మళ్ళీ మనోహరి ఇలా అనడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ రోజు నన్నే కాఫీ కావాలని అడుగుతావు అమర్, అందుకే నీకోసం స్వీట్ కాఫీ చేసి తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది మనోహరి. తేడా మాటలని గమనిస్తూనే అమర్ ఒక్క సిప్ వేస్తాడు. దాంట్లో ఉప్పు ఎక్కువగా ఉండడంతో పక్కకి ఉమ్మేస్తాడు సడన్గా అమర్. దాంతో ఆ బుల్లెట్ తగిలిన చోట పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ పెయిన్ భరించలేక అమ్మా అని గట్టిగా అరుస్తాడు అమర్. దాంతో అందరూ ఫ్యామిలీ మొత్తం అందరి అక్కడికి వచ్చేస్తారు. ఇక బాగి కూడా ఆ తమాషాని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అని అందరూ అడుగుతుండగా తన పెయిన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేసి అమర్ కాస్త సైలెంట్గా ఉండిపోతాడు. ఇక బాగి నా పర్ఫార్మెన్స్ని ఇప్పుడు చూడండి అక్క అని అంటూ అమర్ రూమ్కి వెళ్ళి ఒక్క నిమిషం శ్వాస పీల్చుకొని సడన్గా రూమ్లోకి ఎంటర్ అవుతూ పరుగు పరుగున బెడ్డెక్కి ఏమైందండి ఏమైందండి అని అంటూ అమర్ బుగ్గలని చేతులని ఒత్తేస్తూ వాటర్ కావాలా అండి అంటూ వాటర్ని బలవంతంగా తాగేస్తూ ఉంటుంది బాగి. ఇక ఓవర్ యాక్షన్ చూసి స్టన్ అవుతూ ఉంటుంది ఆరు. ఏమైంది అమర్ అని మళ్ళీ సదాశివం గారు అడగ్గా చెప్పలేక కాఫీ వైపు చూస్తూ ఉంటాడు అమర్. ఇక ఆ కాఫీని సదాశివం గారు కూడా ఒక సిప్ వేసి తూ అని ఉమ్మేస్తాడు. ఏంటి ఈ కాఫీని ప్రిపేర్ చేసిన మహాతల్లి ఎవరమ్మా అని సదాశివం గారు అంటూ ఉండగా బాగి మనోహరి వైపు వేలు చూపించగానే ఏమైంది అంకుల్, షుగర్ ఎక్కువైందా బాలేదా అని మనోహరి బెంగగా అడుగుతూ ఉండగా ఇక సదాశివం గారు అసలు షుగర్ ఉంటే కదా ఉప్పు కాఫీ, అది ఉప్పు కాఫీ అనడం కన్నా ఉప్పులో కాఫీ తక్కువైందని చెప్పడం బాగుంటుందేమో, అలాంటి కాఫీ ఇటువంటి వాళ్ళకి ఎవరైనా ఇస్తారా అని మనోహరిని తిడుతూ ఉంటారు సదాశివం గారు. ఇక మళ్ళీ తన యాక్టింగ్ని స్టార్ట్ చేస్తూ నిర్మలమ్మ గారు, అయినా నిన్ను కాదు అమ్మా మిస్సమ్మ, నువ్వేం చేస్తున్నావు అసలు? నువ్వు ఈ ఇంటి కోడలివి, పిల్లలకి తల్లివి, అమర్కి భార్యవి, నువ్వు ఇక్కడుండి చేయాల్సిన పనులన్నీ మనోహరి ఎందుకు చేస్తుంది అని కోపంగా అడుగుతున్నట్టు యాక్టింగ్ చేస్తుండగా, అది ఆయన రెస్ట్ తీసుకోమన్నారు, మనోహరి గారేమో నేను చేస్తానన్నారు అని మెల్లిగా చెప్తున్న మిస్సమ్మని మళ్ళీ పనులు తప్పించుకోవడానికి ఎన్ని సాకులు వెతుకుతున్నావా, ఇక పైనుండి అమర్ని నువ్వే చూసుకోవాలి అని ఖచ్చితంగా చెప్పేస్తుంది ఆవిడ. ఇక ఆ మాటలకి మనోహరి షాక్ అవుతుండగా, మీ ఆంటీ చెప్పింది కరెక్టే, అసలు మనోహరికి అమర్కి సంబంధం ఏంటి, తనొక గెస్ట్, రేపో ఎల్లుండో వెళ్ళిపోతుంది, అటువంటి మనోహరికి పనులు చెప్పడం కరెక్ట్ కాదు అమ్మా మనోహరి, ఇక పైనుండి ఈ రూమ్ వైపు రావడానికి నీకు పర్మిషన్ లేదు అని సదాశివం గారు అంటుండగా రాథోడ్ కూడా అదే మాటలని ఒత్తి పలుకుతూ ఉంటాడు. ఆ పెద్దవాళ్ళ యాక్టింగ్ని కూడా చూసిన ఆరు గుప్తా గారు షాక్ అవుతూ ఇలా అంటుంటాడు గుప్తా ఆరుతో, అబ్బో ఏజ్తో సంబంధం లేకుండా ఆ బాలికతో వీళ్ళు కూడా తగ్గట్టు పోటీ ఇస్తున్నారు కదా అని గుప్తా అంటుండగా అవును అన్నట్టు ఆరు తల ఊపుతూ ఉంటుంది. ఇక మీకేం కావాలండి, కాఫీ కావాలా అని బాగి అడుగుతుండగా అమ్మో వద్దు అని అమర్ అంటుండగా, లేదండి నేను బాగా చేసి తీసుకొస్తా అని అంటూ అందరినీ బయటికి నడవమని అంటూ ఉంటుంది బాగి. ఇక మనోహరి వెళ్లకుండా అక్కడే నిలబడేసరికి మనోహరి గారు వెళ్ళండి అని వెటకారంగా అంటూ బాగి మనోహరి బయటికి వెళ్ళగానే మను అని పిలుస్తుంది. ఏంటి ఏం చేశాను అనుకుంటున్నావా? నేనే కావాలని చేశాను, లేదంటే నా కాలుకి నీ కాలు నడ్డు పెట్టి మా ఆయనకి దగ్గర అవ్వాలని చూస్తావా? నీకు బుద్ధి చెప్పడానికి కాదు, ఇంకొకసారి ఇలా చేస్తే ఏం జరుగుతుందో తెలియజేయడానికి ఇలా చేస్తాను, ఇంకొకసారి ఇలా చేయకమ్మా అని అంటూ బాగి వెళ్ళిపోతుంది. మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక షాకింగ్గా ఆరు అక్కడ గార్డెన్లో కూర్చోగా గుప్తా గారు మాట్లాడుతూ ఉంటారు. ఏమైంది అలా ఉన్నావు అని అంటుండగా నా ఫేస్ ఎలా ఉంది అని అడుగుతుంటుంది ఆరు. ఇక ఆశ్చర్యానికి సంబరానికి మధ్యలో ఉన్నట్టుంది అని అంటుంటాడు గుప్తా. అవును నిజంగానే అలాగే ఉంది, ఏం యాక్టింగ్ ఏం యాక్టింగ్, అందరూ భలే బాగా చేశారు అని అంటుండగా కాలంతో వాళ్ళు మారాలి అనుకుంటున్నారేమో అని గుప్తా అంటూ మళ్ళీ వేదాంతంగా మాట్లాడేసరికి ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడంతా నార్మల్గానే ఉంది కదా అని ఆరు అడుగుతుండగా ఏది నార్మల్గా లేదు, ఉండదు, నువ్వు విధిని ఎదురించి ఇక్కడున్నంతసేపు అలాగే జరుగుతుంది అని అంటుంటాడు గుప్తా. ఎందుకు ఇప్పుడు నన్ను బంధించడానికి గోరా కూడా లేడు కదా అని ఆరు అడుగుతుండగా గోరా ఓటమిని ఒప్పుకున్నాడని నువ్వెలా అనుకుంటావు, అసలు అటువంటి వాళ్ళకి ఓటమి అంటే మరణంతో సమానం, మరణించని వారు అటువంటి వారు ఓటమిని ఎప్పటికీ ఒప్పుకోలేరు అని అంటుండగా ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక గోరా మళ్ళీ ఎంటర్ అయి ఆరుని బంధించబోతున్నాడు. రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.